ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ anchor Shravya. Amberpet police station east zone పోలీసుల ఆటోమొబైల్ దొంగతన కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ ఘటన అక్టోబర్ ఏడున అంబర్పేట్ ప్రేమ్ నగర్ లో చోటు చేసుకుంది. ఫిర్యాదుదారుడు గుల్చెట్టి రాజశేఖర్ తన టీవీఎస్ ఎక్సెల్ బైక్ దొంగలించబడిందని ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించి కేసు నమోదు చేశారు. సకత్ వరి శర్వాన్, కాలియా రాజు, సకత్ ముఖేందర్ ముగ్గురు కలిసి వాహనాలు దొంగలించి తక్కువ ధరకు అమ్మే రాకెట్లో పాల్గొంటున్నట్టు పోలీసులు తెలిపారు. మొత్తం పంతొమ్మిది వాహనాలను వీరి నుంచి స్వాధీనం చేసుకున్నామని, ఈ ఆపరేషన్ కు East Zone Deputy Commissioner of Police B Balaswamy I P S పర్యవేక్షణలో assistant commissioner Harish Kumar, inspector Kiran Kumar నేతృత్వంలో detective inspector Mohammed Hafeez Uddin, crime team సభ్యులు భారత్, శ్రీధర్, సుధీర్, వంశీ కలిసి అరెస్టులు చేశారు.
పెట్టి బిజినెస్ని టార్గెట్ చేసేటువంటి ఒక ముగ్గురు దొంగల ముఠాని పట్టుకోవడం జరిగింది. పెట్టి బిజినెస్ అని ఎందుకు చెప్తున్నామంటే, మనకు ఈ దొంగల ముఠా ఈ వీళ్ళు ముగ్గురు కూడా దాదాపు ఇప్పటి వరకు జనవరి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది T V S X L, only T V S X L bikes మాత్రమే రికవరీ చేయడం జరిగింది వీళ్ళ నుంచి. సో ఈ టీవీఎస్ ఎక్సెల్ బండ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉపయోగించేటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న వారాంతాల్లో జరిగేటువంటి సంతకి వస్తువులను తీసుకుపోవడానికి లేదా వాటిపైన కొన్ని వస్తువులు పెట్టుకొని తిరిగి అమ్మడానికి ఉపయోగించేటువంటి ఈ వెహికల్స్ని వీళ్ళు టార్గెట్ చేసి, ఇదైతే చిన్న వెహికల్ అయితే బాగుంటుంది, దీన్ని మనం దొంగతనం చేసినా కానీ వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో, తర్వాత దాన్ని డిస్పోజల్ కూడా వెరీ ఈజీ, తీసుకుపోవడం కూడా చాలా సులభం అని తెలిసి ఇటువంటి బైక్లను దొంగతనం చేసి అమ్మడం జరిగింది. సో అమ్మినటువంటి, డిస్పోజ్ చేసినటువంటి ఇద్దరు పర్సన్ను అండ్ దీన్ని దొంగతనం చేసినటువంటి శ్రావణ్ అనే ఏవన్ని, ఇందులో ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి వీళ్ళ నుంచి దాదాపు పదిహేను లక్షల విలువ చేసే పంతొమ్మిది టీవీఎస్ ఎక్సెల్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. రికవర్ చేసి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి
ఇంతకుముందు ఎక్కడైనా చేశారా సార్ ఇది?
ఆల్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గేర్ బండ్లు కానీ, తర్వాత కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండడము. ఈ టీవీఎస్ ఎక్సెల్ అనేది చిన్న వ్యాపారులు జనరల్గా ఉపయోగిస్తారు. సో ఇవి తీసుకుపోవడానికి కూడా చాలా ఈజీగా అవకాశం ఉంది కాబట్టి వీటికి సెక్యూరిటీ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో కీ అవన్నీ కూడా చాలా సెక్యూరిటీ మెజర్స్ చాలా తక్కువగా ఉండడము వీళ్ళకు సులువైపోయింది అనమాట. తర్వాత ఈ చిన్న బండ్లను మనం దొంగతనం చేస్తే వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కానీ పెద్దగా పట్టించుకోరు అనే ఉద్దేశంతో వాళ్ళ లోపల కనబడుతూ ఉంది. బట్ అట్లాంటి ఉద్దేశం ఏమీ లేకుండా మాకు వచ్చినటువంటి ప్రతి కేసును కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎంత చిన్నదైనా సరే, అది వంద రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, ఏదైనా కానీ దొంగతనం అనేది క్రైమ్ కాబట్టి we are ready to register any type of case and we will detect it.
Okay sir.